హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పీఆర్సీ గురించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. సో మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో పన్నెండవ పీఆర్సీ కమిషనర్ నియామకం ఎలా ఉంటుంది, అలాగే మనకు ఈలోపు IR వస్తుందా, వీటి గురించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్ ఎంతగానో కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్న విషయం ఏదైనా ఉందంటే అది పీఆర్సీ మరియు పెండింగ్ బకాయిలే అండి. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అంతా కూడా పన్నెండవ పీఆర్సీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో త్వరలో శుభవార్త రానుందా అంటే, సో మనకు త్వరలో శుభవార్త అయితే రానుందండి. ఏంటంటే పీఆర్సీ కమిషనర్ నియామకం జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అతి త్వరలోనే ఉద్యోగ సంఘాలతో మీటింగ్ చర్చలు అయితే ఉండబోతున్నాయి. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ డిఆర్ సంగతి ఏంటి? సో చంద్రబాబు హయాంలో చంద్రబాబు వచ్చిన తర్వాత మనకు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే రెండు వేల ఇరవై మూడు డిఏ అనేది మనకు అమలు అవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన ఎరియర్సే అనమాట ఇవి, మూడు సమాన వాయిదాల్లో చెల్లించవలసిన అరియర్స్. అలాగే పన్నెండవ పీఆర్సీ మరియు IR IR అయితే మనకు త్వరితగతిన ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ నియమించడానికి ఇంకా వన్ ఇయర్ టైం పడుతుంది కమిషన్ నియమించిన తర్వాత కాబట్టి. సో జూలై రెగ్యులర్ బిల్లులతో మనకు డిఏ విషయానికి వచ్చినట్లయితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం కలిపి ఇవ్వడం జరిగింది. అది మనకు ఆగస్టు ఒకటిన జమ కూడా అయ్యిందనమాట. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండులో పదకొండవ పీఆర్సీ బిల్లు మినహాయించిన, సో అప్పుడు ఇవ్వనటువంటి పిఎఫ్, ఏపీజీఎల్ఐలు ఉద్యోగుల సేవింగ్స్ అకౌంట్లో అయితే ఇంకా జమ కాలేదు. వాటి సంగతి చూడాలి. ఆ జమ లేకుండానే నేరుగా కొందరైతే రిటైర్ అవుతున్నారు. సో ఈ విధంగా నష్టపోతూ ఉన్నారనమాట. ప్రభుత్వం దాని గురించి కూడా ఒక నిర్ణయం అయితే వేయాల్సి అయితే ఉంది. ఇక ఏపీజీఎల్ఐకు ఆన్లైన్ కష్టాలు ఇంకా వీడలేదు. క్లెయిమ్ అమౌంట్స్ అయితే తప్పులని వస్తున్నాయి. వేలాది క్లెయిమ్స్ అయితే ఆగిపోయి ఉన్నాయి. సో ఇందుకోసం అని ప్రభుత్వము అక్టోబర్ నుంచి కొత్త సాఫ్ట్వేర్ని అయితే తీసుకున్నానుందండి. ఇంకా జూలై ముప్పై ఒకటి లోపల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారి ఎంప్లాయీస్కి, టీచర్స్కి, పెన్షన్స్కి, బిజినెస్ మ్యాన్స్కి అందరికీ కూడా ఎవరైతే ఈ ఫైలింగ్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ అయితే వస్తుందండి. సో ఈ మెసేజ్ అయితే చెక్ చేసుకోగలరు.
సో ఇది మీ మెయిల్కి అయితే వస్తుంది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ మీరు రిటర్న్స్ ఫైల్ దాఖలు చేసినారు సక్సెస్ఫుల్ అయినట్టుగా. సో మెయిల్లో కనుక ఇన్బాక్స్లో లేనట్టయితే మీరు స్పామ్ ఫోల్డర్లో అయితే ఒకసారి చూడండి. ఎక్కువ మెయిల్స్ ఉంటాయి కాబట్టి మేబీ స్పామ్లో కూడా ఉండొచ్చు. సో ఈ విధంగా అయితే మనకు ఇనిషియల్గా మొబైల్ ఫోన్కి ఈ విధంగా మెసేజ్ వస్తుంది. ఇక పీఆర్సీ, డిఏ బకాయిలు వంటి ఆర్థిక సంబంధమైన డిమాండ్లపై ఉద్యోగ సాధ్య ఉద్యోగ సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘాలతో అయితే చర్చలతో శుభవార్త రానుంది త్వరలో అండి. సో కానీ బాబు అధికారంలో ఎక్కిన తర్వాత దాదాపు రెండు నెలలు పూర్తయింది. కానీ ఇంతవరకు ఉద్యోగుల సంగతి అయితే ఎటువంటి చర్చలు జరపలేదు, ఏమీ లేదన్నమాట. కాకపోతే త్వరలో ఉద్యోగుల గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఇక పన్నెండవ పిఆర్సీపై అప్డేట్ ఏంటంటే మనకు ఇదంతా వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో రిటైర్డ్ ఐఏఎస్ అధ్యక్షతన పిఆర్సీ కమిషన్ నియమించారు, కానీ ఆయన రాజీనామా చేశారనమాట. సో ఆయన నివేదిక సమర్పించకుండానే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. సో పన్నెండవ పిఆర్సీ ప్రకటన ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ఇది సూపర్ గుడ్ News అని అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా జీతాలు అరవై పర్సెంట్ వరకు పెరుగుతాయన్నమాట మినిమం. పన్నెండవ పిఆర్సీ అమలు జరిగితే శాలరీలు భారీగా పెరగడం ఖాయం. సో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వమే ఇక పన్నెండవ పిఆర్సీని అమలు చేయాల్సిన బాధ్యత ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ గడువు పూర్తయింది, పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సిన గడువు పూర్తయిపోయింది కాబట్టి. సో అతి త్వరలో పిఆర్సీ పైన అయితే ప్రకటన జరగనుందండి. ఈ లోపల IR అయితే వచ్చే సో ఉద్యోగ ఉపాధ్యాయులు ఆశించిన రీతిలోనే ఈలోపు మనకు IR రావడం అయితే జరుగుతుంది. ఇక ఉద్యోగులు పెన్షనర్ల సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమంగా ఇప్పుడు నూతన ప్రభుత్వము ముందు కొనసాగుతోంది. ఇదే విధంగా ఐఆర్లు IR ప్రకటించి పిఆర్సీ కమిషన్ను త్వరితగతిన అయితే నియమించాలి అని చెప్పేసి ఈ ఉద్యోగ పెన్షన్ల సంక్షేమ ప్రభుత్వానికి ఉద్యోగ పెన్షనర్ల సంఘాలందరూ కూడా కోరుతున్నారండి. ఇక జనవరి డిఏ డిఆర్ విషయానికి వచ్చినట్లయితే ముందు జనవరి డిఏ డిఆర్ ప్రకటిస్తారా అన్నట్టయితే లేదండి, ముందు IR ప్రకటన అయితే ఉండబోతోంది. తర్వాత పెండింగ్ బిల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పిఆర్సీ ఆలస్యం కాకుండా అమలు కావాలని ఎంత కోరుతున్నారండి. సో ఈ మేరకు ప్రభుత్వం కూడా దీనిపైన అతి త్వరలో మీటింగ్ అయితే ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. పన్నెండవ పీఆర్సీ కమిటీ అప్పట్లో ప్రభుత్వం అయితే వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఎనిమిది ప్రకారంగా అయితే ఇచ్చి ఉంది. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. దీనిలో భాగంగానే అప్పట్లో IR అనేది ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై ఐదు శాతం ఇచ్చి పీఆర్సీ అమలు చేయాలి అని అయితే ఉద్యోగ పెన్షన్లు కోరుతూ ఉన్నారంట. ఉపాధ్యాయులంతా కూడా కోరుతూ ఉన్నారనమాట. సో బడ్జెట్ కూడా కేటాయించి IR ప్రకటించాలి వెంటనే అని కూడా కోరుతున్నారు. ఎంత ఆర్థిక భారం పడనుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి అంశాలను అయితే త్వరితగతిన ఉద్యోగులతో చర్చించాల్సిన అవసరం అయితే ఉందన్నమాట ప్రభుత్వానికి. తొందరగా ఇది ఎంత తొందరగా అమలు చేస్తే ఉద్యోగులకు అంత బెనిఫిట్ ఉంటుంది, లేదంటే వాళ్ళు నష్టపోతూనే ఉంటారు. ఇంకా ఇక పన్నెండో పీఆర్సీ అంటే ఏమిటంటే, పీఆర్సీ అంటే మనకు ప్రతి ఐదేళ్లకు ఒకసారి నిత్యావసర ధరల పెరుగుదల ఆధారంగా ఇవ్వడం జరుగుతుంది. సో పన్నెండో పీఆర్సీ అమలుకు కమిటీ వేశారు, కానీ ధరల పెరుగుదల ఆధారంగా ఫిట్మెంట్ ప్రకటన కూడా ఉంటుంది. సో కమిటీ వేశారు, ఇది వర్కౌట్ అవ్వలేదు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పన్నెండో పీఆర్సీ బేసిక్ పే వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ముందు పదకొండో పీఆర్సీ వాస్తవంగా జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి మనకు అమలు కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఏప్రిల్ రెండు వేల ఇరవై నుంచి మానిటరీ బెనిఫిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా చాలా వరకు నష్టపోయారండి. అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండు జీతంతో కలిపి పదకొండవ పీఆర్సీని అయితే ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల ఇక్కడ మనకు దాదాపుగా రెండు సంవత్సరాలు పీఆర్సీ కోల్పోయిన నేపథ్యం రివర్స్ పీఆర్సీగా అయితే మనము పేర్కొనవచ్చు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయులంతా పెన్షన్లంతా కూడా చాలా వరకు నష్టపోయారు ఇక్కడే. అప్పుడు ఇక జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి పన్నెండవ పీఆర్సీ ఆ వాస్తవానికి అమలు కావాల్సి ఉంది. సో ఒక సంవత్సరం కూడా గడువు పూర్తి అయిపోయింది అనమాట. ఒక సంవత్సరం దాటిపోయింది. సో కాబట్టి ఖచ్చితంగా త్వరితగతిన వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ముందు లాగానే రివర్స్ పిఆర్ పదకొండో పీఆర్సీ లాగానే ఉద్యోగ పెన్షన్లు చాలా ఘోరంగా నష్టపోయేదానికైతే ఆస్కారం ఉందన్నమాట. సో ప్రభుత్వం అంతవరకు వెయిట్ చేయకుండా తొందరగా అయితే ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని అతి త్వరలో ఐఆర్ను ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో కొత్త పీఆర్సీ అమలు చేస్తే ఎంత డిఏడిఆర్ బేసిక్లో కలుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. సో కేంద్రం ఒక పర్సెంట్కి రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒక పర్సెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ కీలకం కాబట్టి మనకు పదకొండవ పీఆర్సీలో పద్దెనిమిది శాతం ఫిట్మెంట్ ఇచ్చారు. డిఏ ప్లస్ ఫిట్మెంట్ కలిపితే మనకు న్యూ బేసిక్ పే రావడం జరుగుతుంది. సో కొందరు అడుగుతున్నారండి, ఈ ఇది ఈ పీఆర్సీ అనేది సచివాలయ ఉద్యోగులకి వర్తిస్తుందా అని కూడా కొందరైతే అడుగుతున్నారనమాట. సో సచివాలయ ఉద్యోగులకి కూడా పీఆర్సీ అనేది వర్తిస్తుందండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ పీఆర్సీ అనేది సచివాలయ ఉద్యోగులకు కూడా వర్తిస్తుంది. ఇక సర్వీస్ పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా పీఆర్సీ వలన చాలా లాభం అన్నమాట. ఇక పీఆర్సీ కనుక అమలు జరిగితే కొన్ని లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. సో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు పన్నెండో పీఆర్సీ అమలు చేస్తూ అప్పట్లో జీవో రావడం జరిగింది. కానీ ఈ పన్నెండో పీఆర్సీ కనుక అమలు వల్ల పొందే లాభాలు తెలుసుకుందాము. డిఏ రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత ఉంటే అంత కొత్త బేసిక్లో అయితే మెర్జ్ చేస్తారు. అలాగే పన్నెండవ పీఆర్సీ ఇచ్చే క్రమంలో కొత్త ఫిట్మెంట్ను వేసి అయితే ఫిక్స్ చేస్తారు. So old basic pay plus D A plus fitment కలిపితే మనకు న్యూ బేసిక్ పే అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా మనకు అరవై శాతం సిక్స్టీ పర్సెంట్ అయితే పెరుగుదల ఉంటుందన్నమాట. ఈ old basic pay to new basic పేకి sixty percent అయితే మనకు పెరుగుదల కనిపిస్తుంది. ఇక న్యూ బేసిక్ పే ఫిక్స్ అయిన తర్వాత న్యూ బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ కూడా ఉంటుందండి. హెచ్ఆర్ఏ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది, ఇది పెన్షనర్స్కి అయితే వర్తించదు. ఇక ఎంప్లాయీస్ అండ్ టీచర్స్కు పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ కొత్త బేసిక్ పేని బట్టి అయితే పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగానే అలాగే సిక్స్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్, అలాగే sixteen years, twenty four years అని చెప్పేసి విధంగా వచ్చే ఇంక్రిమెంట్స్లలో కూడా పెరుగుతుంది. పెన్షనర్లకు చూసుకున్నట్లయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎవరికైతే వర్తిస్తుందో వారి కొత్త బేసిక్ ఆధారంగా అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పెరగడం జరుగుతుంది. ఇక డిఏల రేటు మరియు టీఏల రేటు కూడా డిఏ టీఏల రేటు కూడా మనకైతే పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. సో మొత్తం మీద పన్నెండవ పీఆర్సీ అమలు జరిగితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందనేది ఖచ్చితంగా అర్థమవుతున్నది. సో ఇది ఫ్రెండ్స్ పన్నెండవ పీఆర్సీ గురించి తాజా అప్డేటు. సో తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మరింత సమాచారం కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.